హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంక ఈరోజైతే కొన్ని మొక్కలు అయితే తీసుకొచ్చాం అనమాట. అవి ఇటు సైడ్ మీటర్ సైడ్ వచ్చేసి ఖాళీ ఉంది, ఇంకా అటు సైడ్ పెట్టిద్దామని చెప్పేసి కొన్ని అయితే నర్సరీకి వెళ్ళి తీసుకొచ్చాను అనమాట. అవన్నీ బ్యాక్ సైడ్ పక్క సైడ్ పెట్టాను అనమాట. అవన్నీ చూద్దరు మీరు, తర్వాత వీడియోలో చూపిస్తాను. ప్రస్తుతానికి ఇవి బ్యాక్ సైడ్ పెట్టాను అనమాట. ఇవి బూస్టీగాడు ఇట్లా గోడకి పాడు చేస్తున్నాడు అని చెప్పాను కదా, కొంచెం వెనకాల అరుస్తూ ఇంకా బ్యాక్ సైడ్ మొక్కలు అవన్నీ వేరేగా ఇచ్చేస్తున్నాడు అని చెప్పేసి బ్యాక్ సైడ్ అయితే మేము ఇది పోయినసారి వీడియో పోస్ట్ చేశాను, ఇంకా పెట్టాను అనమాట. ఇవన్నీ బతికాయి, మంచిగా పువ్వులు అయితే పూస్తున్నాయి అనమాట. కుండీల్లో కూడా చాలా మంచిగా గ్రో అవుతున్నాయి. వీటి కోసం అని చెప్పేసి రెండు ట్రాక్టర్ల మట్టి అయితే, నల్ల మట్టే ఏదో మొక్కలకి వేస్తారు కదా, అదైతే మా వారు తీసుకొచ్చారు, మాట్లాడి తీసుకొచ్చారనమాట. ఇంకా ప్రస్తుతానికి మట్టి అంతా అయిపోయింది. ఇంకా పక్కన సైడ్ కూడా పెట్టేసాం అనమాట. అది రేపటి వీడియోలో చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఇంకా టూ సైడ్స్ చూపించాను. ఇంటి ముందు ఎట్లాగో మీకు తెలుసు కాబట్టి మొక్కలు ఎన్ని ఉన్నాయనేది, ఇంకో సైడ్ కూడా ఖాళీ ఉందని చెప్పేసి అటు సైడ్ కూడా పెట్టాను అనమాట. ఇక్కడ వచ్చేసి మా మామయ్య గారు హాస్పిటల్లో ఉన్నారనమాట. అంటే హాస్పిటల్ దగ్గర ఉన్నారు, కొంచెం చూపించుకోవడానికి చెప్పి కాల్ చేస్తే ఇంకా బయలుదేరి వెళ్తున్నాను అనమాట. నేను వెళ్తానంటే ఆఫీస్ నుండి శ్రీనివాస్ గారు అయితే వచ్చారు, ఇంక ఇద్దరం కలిసి వెళ్దాం అని చెప్పేసి వెళ్తున్నాను. అప్పటికే టైం చాలా అయిందనమాట. ఫోన్ చేస్తున్నారు, చాలాసార్లు చేశారు. ఇంకా నేను శ్రీనివాస్ గారితో అరుస్తున్నాను అనమాట, కొంచెం గట్టిగా మాట్లాడుతున్నాను. లేట్గా వచ్చాం, ఇంకా ఆయన పెద్ద ఆయన కదా, కాస్త కళ్ళు తిరిగి పడిపోతే ఏం చేస్తావు అది ఇది అని చెప్పేసి మేమిద్దరం మాట్లాడుకుంటూ ఉన్నాం. ఇంకా ఆయన ఆఫీస్ నుండి వచ్చారు, ఇంక మేమిద్దరం అయితే బయలుదేరి వెళ్తున్నాం అనమాట. ఇంకా మధ్యదారిలోనే కొంచెం అమ్మ కొత్త ఇంటికి కరెంట్ మీటర్ పెట్టడానికి కొంచెం లేట్ అయిందనమాట. టూ టైమ్స్ వాళ్ళు కాల్ చేస్తే అమ్మ లిఫ్ట్ చేయలేదు. ప్లస్ ఆవిడకి వేరే నెంబర్స్ వస్తే కాల్స్ లిఫ్ట్ చేయరు అనమాట. ఇంకా దానివల్ల ఏంటంటే కొంచెం లేట్ అయింది. ఇంక ఇక్కడ వచ్చేసి చిక్కుడుకాయ కర్రీ అయితే చేశాను. చిక్కుడుకాయ కర్రీ అట్లాగే ఇంకా రైస్ అయితే పెట్టేశాను అనమాట. ఇంకా మా బాబు వస్తాడనమాట, తనకి భోజనం పెట్టేసేసి పంపించేసి ఇంకా మేమైతే అక్కడికి బయలుదేరి వెళ్తున్నాం అనమాట. మాకు దగ్గరలో కొంచెం రైతు బజార్ అయితే కడుతున్నారనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మామయ్య గారు అయితే వచ్చేసారనమాట. ఇంకా హాస్పిటల్ దగ్గరికి పక్కనైతే నుంచున్నారు. ఆయన అయితే అక్కడ కూర్చోబెట్టి చెప్పులు అయితే లేవన్నమాట. ఇంకా అమ్మది కరెంట్ పని ఉంది కదా, ఇంకా అక్కడికి వెళ్ళి మాట్లాడేసి మామయ్య గారికి ఇంకా చెప్పులు తీసుకొని అత్తయ్య గారికి కూడా లేవన్నమాట. వాళ్ళిద్దరికి చెప్పులు తీసుకొని రావచ్చు అని చెప్పేసి ఇంకా హాస్పిటల్ దగ్గర అయితే కూర్చోబెట్టి వెళ్ళే వేరే వాళ్ళు ఉన్నారన్నమాట తెలిసిన వాళ్ళు, వాళ్ళని అయితే కూర్చోబెట్టి వచ్చాము. ఇంకా ఇంక ఇక్కడ కరెంట్ ఆఫీస్కి అయితే వచ్చాం అనమాట. మళ్ళీ రిసిప్ట్ ఏదో పెట్టాలి అని చెప్పి చెప్పారు ఇంకో సెకండ్ టైం, అదైతే పెట్టేసేసి ఇంకా శ్రీనివాస్ గారు అయితే లోపలికి వెళ్ళారనమాట రాసి ఇవ్వడానికి ఏదో. ఇంకా నేనైతే బయట నుంచుని ఇంక కొంచెం వీడియో అయితే తీస్తున్నాను అనమాట. ఇంక ఈ లోపు మేమైతే ఇంకా చెప్పుల షాప్కి అయితే వచ్చాము. శ్రీనివాస్ గారికి ఏంటంటే రెండు మూడు చోట్లకి తిరిగినా కూడా ఏమీ నచ్చవు అనమాట. అంతగా చెప్పులు నచ్చవు, బట్టలు నచ్చవు, ఏమీ నచ్చవు అనమాట. ఇంకా ఒకటికి రెండు సార్లు ఇట్లా షాపుల చుట్టూ తిప్పుతూ ఉంటారు. నేనైతే వెళ్ళిన చోటే నాకు నచ్చినవి తీసుకొని వస్తాను. శ్రీనివాస్ గారికి ఏంటంటే కాస్త నచ్చవు అవి. సెలెక్ట్ చేయడం అనేది రెండు మూడు షాపుల దగ్గర జరిగిందనమాట అంతకుముందు. ఇంకా ఇక్కడైతే తీసుకుంటున్నాం అనమాట. మా అత్తయ్య గారికి కూడా తీసుకుంటున్నాము. ఇంక ఇక్కడ వచ్చేసి చెప్పులు ఏంటంటే వైట్ కలర్ అయితే మురికి తాగవు అని చెప్తుంటే ఇంకా అవి చూస్తున్నారనమాట. ఏంటంటే ఆయనకి నచ్చినవి నాకు నచ్చవు, నాకు నచ్చినవి ఆయనకి నచ్చవు అనమాట. ఏదైనా కూడాను నేను చెప్తున్నాను అనమాట. ఇంకా వైట్ కలర్ వద్దు, వేరే కలర్ ఏదైనా తీసుకో, కొంచెం వాళ్ళు అటు సైడ్ ఇటు సైడ్ నడిచినప్పుడు కొంచెం మురికి అంటుతుంది అని చెప్పేసి. ప్లస్ అవి గట్టిగా ఉన్నాయన్నమాట, మెత్తగా లేవు. ఇంక ఇక్కడ వచ్చేసి మళ్ళీ వేరే మోడల్స్ అయితే చూస్తున్నారు. ఇది కూడా వీడియో తీయాలా అని అంటే కొంచెం నేను మామూలుగా నేను డైలీ ఏం చేస్తాను అవి వీడియోలు షూట్ చేస్తాను కాబట్టి ప్రస్తుతానికి నేను చేసే పని మాత్రమే వీడియో తీస్తున్నాను, వేరే వేరే ఏమీ కాదు. దయచేసి తప్పుగా అనుకోవద్దు. నేను ఎలా ఉంటాను అనేది మాత్రం వీడియోలో చూపిస్తాను, అంటే మీకు ఒక ఐడియా వస్తుంది కదా అని చెప్పేసి. ఇంక ఇక్కడైతే రెండు అయితే సెట్ సెలెక్ట్ చేశారనమాట. ఇంక అందులో ఒకటైతే తీసుకుంటున్నారు. నాకు బ్లూ కలర్ నచ్చిందనమాట. శ్రీనివాస్ గారికి ఏమో రెడ్ కలర్ అని బ్లాక్ నచ్చింది. నాకు కొంచెం శ్రీనివాస్ గారు పట్టుకున్నారు కదా, అదైతే నచ్చిందనమాట. ఇంకా అది తీసుకోమని చెప్పేసానంటే దానికి మళ్ళీ చూస్తున్నారు. చూసారు కదా, ఒకటికి రెండు సార్లు నాకు నచ్చిందంటే ఆయనకి ఏదో ఒక పేరు పెడుతూ ఉంటారనమాట. నేనేంటంటే పెద్దవాళ్ళు కదా, కాస్త కంఫర్ట్గా ఉంటుందా లేదా వాళ్ళకి, కొంచెం నడిచేటప్పుడు ఇబ్బందిగా లేకుండా ఉండడం కోసం అని చెప్పేసి తీసుకుంటూ ఉంటాను. మా నాన్నగారు ఉన్నప్పుడు మా నాన్నగారికి తీసుకునేదాన్ని. ఇప్పుడు మా నాన్నగారు లేరనమాట ఇంకా, అందుకని చెప్పేసి మా మామయ్య గారినే ఇంకా ఆయనలోనే మా నాన్నగారిని చూసుకుంటున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి మా అత్తయ్య గారికి కూడా తీసుకున్నాం అనమాట. ఇద్దరికి తీసుకున్నాము. అక్కడ మా అత్తయ్య గారి సెలక్షన్ ఎక్కువగా ఏం జరగలేదు. ఆవిడకి షుగర్ పేషెంట్ కాబట్టి కాస్త డాక్టర్స్ రాసిచ్చిన ఏంటంటే మామూలుగా కా రాసిస్తారు కదా షుగర్ ఉన్న వాళ్ళకి, అట్లా అని చెప్పేసి వేరే చెప్పల్స్ అయితే తీసుకొని వెళ్తున్నాం అనమాట. ఇంకేంటంటే ఏదైనా సెలక్షన్ శ్రీనివాస్ గారితో వెళ్తే చాలా లేట్ అవుతుంది. ప్లస్ అట్లాగే ఆయనకు ఒక పట్టాన ఏది నచ్చదు, ప్రతిదానికి పేరు పెడుతూ ఉంటారనమాట. ఇంకా ఏదైనా సరే కొంచెం వెళ్తే వెళ్ళినప్పుడు ఇబ్బంది అనమాట. నేను ఒకదాన్ని వెళ్ళి తీసుకొని వస్తానంటేనేమో నన్ను ఒకదాన్నే పంపించరు. కొన్ని కొన్ని చోట్లకైతే నేను ఒకదాన్నే వెళ్తాను. కొన్ని కొన్ని చోట్లకైతే మ్యాక్సిమం నా షాపింగ్ అంతా కూడా మా చెల్లి వాళ్ళు చేస్తారు. ఇంక ఇక్కడ తీసుకొచ్చి మా మామయ్య గారికి అయితే ఇచ్చాను అనమాట. ఆయన వేసుకొని చూస్తున్నారు, బాగున్నాయి అని చెప్పారు. ఇంకా ఆయన హాస్పిటల్ దగ్గర లోపల పంపించేసి ఇంకా చూ ఇక్కడ మా అత్తయ్య గారి దగ్గరికి అయితే వచ్చాను అనమాట. ఇంకా వీళ్ళు కూడా స్టార్టింగ్ హాల్ ఉండేదన్నమాట, దాన్ని రూమ్ లాగా కట్టుకున్నారు. ఇంకా ఆవిడకి కూడా చెప్పులు తీసుకొని వచ్చాం అనమాట. మా మామయ్య గారికి బ్లూనే తీసుకున్నాం, అట్లాగే మా అత్తయ్య గారికి కూడా బ్లూ తీసుకున్నాం అనమాట. ఇంకా ఇంటి దగ్గర కొబ్బరి చెట్లు అవన్నీ ఉంటే చూస్తారులే అని చెప్పేసి చిన్న వీడియో క్లిప్ అయితే తీసాను అనమాట. ఇంకా ఇట్లా అయితే ఉంటుందన్నమాట మా అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో. పక్కన ఖాళీ స్థలం ఉంది కదా, అది మాదనమాట. ఇంక ఇక్కడ అమ్మ అమ్మ వాళ్ళ కొత్త ఇంటికి మీటర్ అది లాగుతున్నారు పెడుతున్నారు కదా, ఇంకా దానికి సంబంధించిన వైర్లు అవన్నీ రాసి ఇచ్చారనమాట. అవన్నీ తీసుకొని వెళ్ళాము. ఇది నెక్స్ట్ డే అనమాట. ఇంకేమేం కావాలి ఏంటి అనేది ఇంకా తీసుకొని వెళ్తున్నాం. ఒక చెక్క బల్ల టైప్లో ఏదో రాసిచ్చారు. ఇంకా సర్వీస్ వైరు ఇంకేదేదో వైర్లు రా రాసిచ్చారనమాట. అవన్నీ తీసుకొని వచ్చాము మేమైతే. ఇంకా ఈ వైర్ పేర్లు నాకు అట్లా ఏం తెలియదండి, తీసుకొచ్చినవి మాత్రం చూపిస్తున్నాను. ఏంటంటే స్విచ్ బోర్డ్ ఒకటి, ఎందుకంటే వాళ్ళు నైట్ పూట కూడా కొం కొంచెం వర్క్ ఉందనమాట. అది వాళ్ళు వచ్చి పెండింగ్ చేసుకుంటాం అని చెప్పేసి అంటే ఒక లైట్ అవన్నీ తీసుకొని పె పెట్టామన్నమాట. మీరు ఇప్పుడు మామూలుగా వీడియోస్లో పాత వీడియోస్లో చూస్తే తెలుస్తుందన్నమాట. అంటే కొన్ని వీడియోస్లో ఏంటంటే నేను పూర్తిగా ఇల్లునైతే తీయలేదు, ఎందుకంటే మా మరిది గారు చెల్లి వెళ్ళారనమాట కొన్ని రోజులు. వాళ్ళని వీడియో తీయమంటే బాగోదు కదా, నేను వెళ్ళినప్పుడు వీడియోస్ అయితే తీస్తున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి అమ్మకి బిర్యానీ అయితే తీసుకెళ్తున్నాను అనమాట. ఇంకేది తీసుకెళ్దాం అన్నా కూడా మా అత్తయ్య గారు మా మామయ్య గారు తినకూడదండి, కొంచెం ఏజ్ ఎక్కువైంది కదా, వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వస్తే మళ్ళీ బాగోదు కదా, ఇంకా అందుకని చెప్పేసి చాలా వరకు వాళ్ళు మసాలా ఐటమ్స్ కానీ ఇంకా వేరే ఏమీ తినరనమాట. వాళ్ళు కుక్ చేసుకుని తింటారు. నేను ఏదైనా కుక్ చేసి పంపించినా కూడా కొంచెం కారం ఉప్పు అవి ఎక్కువ ఉంటాయి కదా, వాళ్ళు తినలేరు అనమాట. మ్యాక్సిమం వాళ్ళే చేసుకుంటారు. చేసుకోలేని పక్షంలో అయితే మా తోడికోడలు గారు ఉంటారనమాట, ఆవిడైతే చేసిస్తారు. బ్యాక్ సైడే మా ఆడపడుచు ఆవిడ ఉంటారనమాట, ఆవిడ కూడా చూసుకుంటూ ఉంటారు. ఇంక మా వారైతే వెళ్ళి డైలీ వాళ్ళని చూసి వస్తూ ఉంటారనమాట. మ్యాక్సిమం నేను ఎప్పుడన్నా వెళ్ళాలి తప్పదు అనుకుంటే తీసుకెళ్తారు, లేకుంటే శ్రీనివాస్ గారు కూడా నన్ను తీసుకెళ్లరు. మామూలుగా ఆయనే చూసుకుంటారు ప్రతిదీ కూడాను. ఇంకెట్లాగో అమ్మ దగ్గరికి వెళ్ళే పని ఉంది కదా అని చెప్పేసి ఇంకా మా అత్తగారు వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి అటు చూసి ఇంకా అమ్మ దగ్గరికి అయితే బయలుదేరి వెళ్తున్నాను అనమాట. అత్తగారు వాళ్ళ ఇంటికి వెళ్ళింది ఏంటంటే నేను ఫోటో తీయలేదు, అదే వీడియోస్ తీయలేదనమాట. ఎందుకంటే నేను వెళ్ళాను హాస్పిటల్కి వెళ్ళినప్పుడు, మళ్ళీ ఇప్పుడు తీస్తే బాగోదు కదా అని చెప్పేసి మామూలుగా నేనైతే ఈరోజు వీడియో ఏం తీయలేదు. ఇంకా అమ్మ దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఇంకా వరి కోతలు ఏమి కొయ్యలేదండి, చాలా బాగున్నాయి పచ్చగా చెట్లు అదంతా కూడాను. కొన్ని చోట్ల అయితేనేమో ఒక సైడ్ కోసేసి ఆరబెట్టేశారనమాట. ఇంకా అమ్మ దగ్గరికి అయితే బయలుదేరి వెళ్ళాము. ఇంక ఇటు సైడ్ నుండి కరెంట్ వాళ్ళు అయితే వచ్చారనమాట. మేము వెళ్ళేసరికి మా కార్తీక్ ఉన్నాడు కదా మా తమ్ముడు, వాడంతా చేస్తూ ఉన్నాడు. మేము తీసుకెళ్ళిన వైర్లు అవన్నీ అక్కడ ఇచ్చామన్నమాట. వాళ్ళైతే వైరింగ్ లాగుతూ ఉన్నారు. ఇంకా వర్క్ అయితే ఇంకా కొంచెం ఉందన్నమాట. వీడియోస్ అయితే కొన్ని కొన్ని మా చెల్లి వాళ్ళు వెళ్ళి చే అక్కడ చేయిస్తున్నారు కాబట్టి పని, నేను కొన్ని వీడియోస్ అయితే తీయలేదు. డైరెక్ట్గా ఏంటంటే మొత్తం ప్లాస్టింగ్ అంతా ఒక సైడ్ అయ్యింది, ఒక సైడ్ అవ్వలేదన్నమాట ప్రస్తుతానికి. అవన్నీ వీడియోస్ నేను మామూలుగా వెళ్ళినప్పుడు వీడియోస్ తీసి పెడతాను అనమాట. మేము అనుకున్న దానికంటే ఖర్చు బాగా అవుతుందండి, చిల్లర చిల్లరగా చాలా అవుతుందన్నమాట. ఇల్లుకి మేము ఒక ప్లాన్ వేసుకుంటే కాంట్రాక్ట్ ఇచ్చాము, అయినా సరే కొన్ని కొన్ని మన మన చేతుల మీద అమౌంట్ అయితే ఖర్చు అవుతుంది అనమాట. కాంట్రాక్ట్ ఇచ్చేసాము మనం ఇంకా అయిపోయిందని అనుకోవడానికి వీల్లేదు. లోపల సీలింగ్ కానీ వైరింగ్ కానీ లైట్లు కానీ చాలా వరకు మేమే పెట్టుకోవాల్సి వస్తుంది అనమాట. ఖర్చు మాత్రం చాలా ఉంది. అంటే నేను మామూలుగా తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను, అన్నీ ముందే తెలుసుకొని కొత్త ఇల్లు స్టార్ట్ చేసే వాళ్ళు ఏంటంటే స్టార్ట్ చేసుకుంటే బాగుంటుందన్నమాట.
మాకేం తెలియకుండానే ఇంటి గురించి మేము ఇట్లా దిగేసాం అనమాట ఇల్లు కట్టించడానికి. కానీ తీరా చూసేసరికి ఏంటంటే కొంచెం అంత అయిపోయిందనమాట. ఇంకా అమ్మ అయితే ఇక్కడ టీ పెట్టి ఇచ్చారనమాట. ఇంకా అమ్మకి తీసుకొచ్చిన బిర్యానీ అయితే ఇచ్చేసాను. ఇంకా అక్కడ వైరింగ్ అది లాగేశారు కదా, ఇంటికి వచ్చి ఇంకా రిలాక్స్ అయ్యి కాసేపు కూర్చుంటే అమ్మ టీ పెట్టిచ్చారనమాట. ముందు ఏదున్నా లేకపోయినా నాకు టీ కావాలి, ఇంటికి రాగానే అమ్మని ఏంటంటే కొంచెం టీ పెట్టమ్మా అని అంటాను. ఇంకా ఇక్కడ శ్రీనివాస్ గారు మాట్లాడుతున్నారనమాట, ఏమేం జరిగింది ఏంటి అనేది. అమ్మ అయితే ఇంకా కూర్చొని వింటున్నారు. మా తమ్ముడు ఇంకా వాడి ఫోన్లో వాళ్ళు లీలమైపోయాడు అనమాట. ఇంక మేమైతే బయలుదేరి వచ్చేస్తున్నాము ఇంటికి. ఇంకా బా మా బాబు వచ్చే టైం కూడా అవుతుంది అనమాట స్కూల్ నుండి. ఇంకా బయలుదేరి అయితే వస్తున్నాము. ఏంటంటే హడావిడి అయిపోయింది అనమాట ఇంటికి రావడం, మళ్ళీ శ్రీనివాస్ గారు ఆఫీస్కి వెళ్ళడం, మళ్ళీ నేను ఇక్కడ వంట చేయడం, మళ్ళీ వెళ్ళడం అమ్మ దగ్గరికి, మళ్ళీ అక్కడ వర్క్ చేయించుకురావడం, మళ్ళీ పిల్లలు సాయంత్రం స్కూల్ నుండి వచ్చేసరికి మళ్ళీ రావడం, ఒక్కొక్కసారి మధ్యాహ్నం మా బాబుకు భోజనం పెట్టి వెళ్ళడం, ఇదంతా పెద్ద టాస్క్ లాగా అయిపోయింది. మళ్ళీ ఇంకేదో చిన్న పని ఉంటే కరెంట్ ఆఫీస్కి అయితే వచ్చాం అనమాట. అక్కడ ఏదో రాసి ఇవ్వమన్నారు. మళ్ళీ అక్కడ పని అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చేసి మేమైతే స్లిప్ అయితే ఇచ్చేసి ఇంటికి వచ్చేసాం అనమాట. నా వీడియోస్ ఎలా ఉన్నాయి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.